నాన్న, నాకు మంచి మెడికల్ యూనివర్సిటీలో సీట్ వచ్చింది నాన్న.
అవునా అమ్మా? చాలా సంతోషం అమ్మా.
కానీ 1,00,000 రూపాయల వరకు కట్టాలంట నాన్న.
1,00,000 రూపాయల?
నాన్న, మీరేం బాధపడకండి, నెక్స్ట్ ఇయర్ నేను బాగా చదివి ఫ్రీ సీట్ తెచ్చుకుంటా.
వద్దమ్మా, ఆ భగవంతుడు మనకి మంచి అవకాశం ఇచ్చాడు. 1,00,000 రూపాయలేగా, నేను ఎలాగైనా తీసుకొస్తా. నువ్వు బాగుండాలమ్మా.
1,00,000 రూపాయల? ఏదో 5,000 10,000 అంటే సదరగలను కానీ 1,00,000 రూపాయలు నా దగ్గర లేవురా.
అరే బాబు.
ఆ నానా.
ఫోన్ కొనుక్కుంటా అన్నావుగా, ఇదిగో 1,00,000 రూపాయలు, మంచి ఫోన్ కొనుక్కో. ఇంకో విషయం, రోడ్ల మీద ఫోన్ చూస్తూ ఎలా పడితే అలా రాకు.
ఆ సరే నానా.
అరే నానా, ఎవరో వచ్చారు చూడు. ఒక్క నిమిషం, డబ్బులు లోన పెడదాం, జనాల కళ్ళు మంచి కాదు.
ఆ పెద్దనాన్న మీరా?
అవునరా, నానున్నారా?
ఆ ఉన్నారు, రండి పెద్దనాన్న.
అన్నయ్య నువ్వా? రానే కూర్చో. బాబు, అమ్మ బయటికి వెళ్ళిందిగా, పెద్దనాన్నకి నాకు టీ పట్టుకురా. ఏంటన్నయ్య కబుర్లు?
అందరూ బాగున్నారు. అమ్మాయికి మెడికల్ యూనివర్సిటీలో సీట్ వచ్చింది.
అవునా, మంచి మాట చెప్పావు అన్నయ్య.
కానీ 1,00,000 రూపాయలు కట్టాలంటరా. నేను చాలా చోట్ల ట్రై చేశా, ఎక్కడా దొరకలా. నువ్వు ఒక 1,00,000 రూపాయలు చదివితే.
నేనా? హ, భలే ఓడి అన్నయ్య, నా దగ్గర డబ్బులు ఎక్కడి? నాకే వ్యాపారం లేక చాలా ఇబ్బంది పడుతున్నా.
పోనీ నీ ఫ్రెండ్ శ్రీను ఉన్నాడు కదరా, అతని దగ్గరే ఇప్పించరా.
వాడినా? వాడే మొన్న నన్ను అడిగాడన్నా, లేవని చెప్పాను. ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని నన్ను అడగమంటావు?
అయితే డబ్బులు దొరకమంటావా?
ఆ దొరకవు అన్నయ్య, ఇంకెక్కడన్నా ట్రై చేసుకో.
పెద్దనాన్న టీ తీసుకోండి.
వద్దులే బాబు, నేను ఇప్పుడే తాగా, నాన్నకి ఇవ్వు. అమ్మా.
నాన్న వచ్చారా? మీకోసమే ఎదురు చూస్తున్నా.
డబ్బులు ఎక్కడ దొరకలేదమ్మా.
డబ్బులు దొరకపోవడం ఏంటి నాన్న, అన్నీ తీసుకొచ్చాడుగా డబ్బులు.
అన్నయ్య తీసుకొచ్చాడా?
ఇదిగోండి పెద్దనాన్న 1,00,000 రూపాయలు, వెళ్ళి చెల్లి ఫీజు కట్టేయండి.
ఇన్ని డబ్బులు ఎక్కడే బాబు నీకు?
ఇయ్యా, నేను ఫోన్ కొనుక్కుంటా అంటే నాన్న ఇచ్చారు. ఇంకా నయ్యా, మీరు ఇంటికి రావడం మంచిదైంది, లేదంటే ఈ డబ్బులతో నేను ఫోన్ కొనేసేవాడిని. ఇదిగోండి తీసుకోండి, చెల్లి ఫీజు కట్టేయండి.
వద్దు బాబు, నువ్వు ఇలాగిస్తే మీ నాన్న ఏమనుకుంటారు?
నేనేమనుకుంటాను అన్నయ్య, నువ్వు నా కోసం ఎంతో చేశావు. ఆ సంగతి నేను మర్చిపోయి డబ్బు సంపాదించిన అహంకారంతో నా దగ్గర ఉన్నా కానీ లేవని పంపించా. నా కొడుకే నా కళ్ళు తెరిపించాడు. ఇన్ని రోజులు నా పిల్లల భవిష్యత్తు నాకు ముఖ్యం అనుకున్నా, కానీ నా సొంత అన్న కూతురు నా కూతురు లాంటిదన్న విషయం మర్చిపోయా. నన్ను క్షమించన్నయ్య.
అరే, నేను నీ సొంతానేనరా, నేను నిన్ను క్షమించడం ఏంట్రా?